హాయ్ జేఫీ alampur YouTube సబ్స్క్రైబర్స్కు నమస్తే. ఇవాళ ఒక ముఖ్యమైన విశేషంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది కదా. దీని గురించి చాలా కామెంట్లు వైరల్ అవుతున్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే, అన్ని వర్గాల మహిళలు అందులో ప్రయాణిస్తున్నారు, బస్సు డ్రైవర్ కుటుంబంతో సహా. అయితే ఒక బస్సు డ్రైవర్ మీద నమ్మకం, స్కూళ్ళలో ఒక టీచర్ మీద నమ్మకం లేదనేది ఒక టాపిక్ నడుస్తుంది. అంటే ఏంటంటే, బస్సు డ్రైవర్ బస్సు నడిపేవాడు ముందు ఉంటాడు, వెనక అందరూ అన్ని సామాజిక వర్గాలు అతని కుటుంబంతో సహా బంధువర్గంతో సహా ఉంటారు. అయితే అదేంటంటే, అతను ముందున్నాడు, నడుపుతాడు, మనం వెనకున్నాం కదా అనే ఆత్మస్థైర్యంతో అందరూ హాయిగా ప్రయాణిస్తున్నారు. అదే ఒక స్కూల్ టీచరు సొంతంగా తను చెప్పే స్కూళ్ళలో తన కుటుంబం కానీ, తన వంశం కానీ, తన బంధుగణం కానీ ఎవరు పిల్లలు అందులో చదివించడం లేదు. దీనివల్ల ఏంటంటే, ప్రభుత్వంపై స్కూళ్ళపై నమ్మకం పోయి ప్రైవేట్ స్కూళ్ళల్లో అప్పులు చేసి మరి తిప్పలు పడి చదివిస్తున్నారు పిల్లల్ని. దీనిపై ఇప్పుడు చాలా కామెంట్లు వైరల్ అవుతున్నాయి. దీని గురించి ఒక టాపిక్ విద్యావంతులు, పెద్దవాళ్ళు చాలామంది దీని గురించి కొంచెం సీరియస్గా తీసుకొని ఈ విద్యా వ్యవస్థలో ప్రక్షాళన కొరకు ఈ స్కూళ్ళల్లో ఎవరైతే విద్యావంతులు టీచర్స్ జాబ్ చేస్తున్నారో వాళ్ళ కులం, వాళ్ళ కుటుంబం పిల్లల్ని, వాళ్ళ బంధుగణం పిల్లల్ని కానీ, ముఖ్యంగా వాళ్ళ కుటుంబంలో సొంత పిల్లల్ని చదివిస్తేనే జీతం అనే ఒక జీవో తీసుకొస్తే కనుక చాలా మంచి జరుగుతుంది. కాబట్టి దీనిపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను.